AP deputy CM Pawan Kalyan స్వల్ప అనారోగ్యానికి గురయ్యారు. వైరల్ జ్వరం, దగ్గుతో బాధపడుతున్నారని తెలిసి కొద్దిసేపటి క్రితమే అక్కడికి చేరుకున్నారు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త ఎంతో వైరల్గా మారుతున్నాయి. అయితే వరద ప్రాంతాల్లోని పరిశుద్ధ నిర్వహణలపై పవన్ తన నివాసంలో అధికారులతో సమీక్ష నిర్వహించారు. వరద నీరు తగ్గుముఖం పట్టిన ప్రాంతాల్లో పరిశుద్ధ పనులు వేగవంతం చేయాలని, సూపర్ క్లోరినేటర్ చేపట్టాలని ఆదేశించారు. అంటూ మరి వైద్యులు ప్రబలే ప్రమాదం, దోమల బెరద తీవ్రత ఉన్నందున పరిశుద్ధ నిర్వహణ పకడ్బందీగా చేపట్టాలని చెప్పారు. స్వచ్ఛమైన తాగునీరు సరఫరా చేయాలని, అందుకు తగిన ఏర్పాట్లు చేయాలంటూ నిరంతర పర్యవేక్షణ చేయాలని అధికారులకు దిశానిర్దేశం చేశారు. ప్రస్తుతం మరి పవన్ కళ్యాణ్ గారు మరి అనంతరం ఏలేరు రిజర్వేషన్కి వరద ముప్పులపై ఆరా తీస్తున్నారు. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త ఎంతో వైరల్గా మారుతున్నాయి. ఇప్పుడున్న సిచ్యువేషన్లో ప్రతి ఒక్కరికి మరి వైరల్ ఫీవర్లు, దగ్గు, జలుబులు లాంటివి కామన్. అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి స్వల్పంగా అనారోగ్యానికి గురైనట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. మరి ఈ విషయం తెలిసి సీఎం గారు అక్కడికి చేరుకున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఏదేమైనప్పటికీ మన పవన్ కళ్యాణ్ గారు చేసిన కృషి అంతా ఇంతా కాదు. ఇప్పుడు వరద బాధితుల ప్రతి ఒక్కరికి తన సాయం అందిస్తూ తనే కాకుండా తన అభిమానులు సైతం ఎంతో మంచితనం చూపిస్తున్నారు. ఇప్పుడు ఈ విషయాలు కాస్త ఎంతో వైరల్గా మారుతున్నాయి.